ఈరోజు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సందర్భంగా ఈరోజు మన కడప జిల్లాలో లక్షా తొంభై ఏడు వేల మంది రైతు కుటుంబాలకి కోటి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు, సార్ ముప్పై నూట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల్ని శాంక్షన్ చేయటం జరిగింది ప్రభుత్వం. దాంట్లో మొదటి విడతగా ఈరోజు ఆ మొదటి విడత ఏదైతే ఉందో పిఎం కిసాన్ నుంచి రెండు వేల రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మూడు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు ఇవాళ ప్రతి ఒక్కరి అకౌంట్లో కూడా ఈరోజు జమ చేయటం జరుగుతూ ఉంది. అలాగే దీనికి సంబంధించి ఎవరికైనా దాంట్లో ఆ, ఏదైనా జమ కాకపోయినా లేదా ఏదైనా కూడా ప్రత్యేకమైనటువంటి కౌంటర్స్ని ఏర్పాటు చేస్తున్నాము. అలాగే బ్యాంకు వారితో కూడా ఆ, మాట్లాడటం జరుగుతూ ఉంది. ఎందుకంటే కొన్ని అకౌంట్స్ నాన్ ఆపరేటివ్ కేటగిరీలో ఉండటం, వాటిని మళ్ళీ ఆపరేటివ్ చేయడానికి మనం ఎవరైతే అటువంటి అకౌంట్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా సమాచారం ఇస్తున్నాం. వారు బ్యాంక్ వారి దగ్గరికి వెళ్ళి ఆపరేటివ్ చేసినట్టయితే వారికి కూడా వెంటనే ఆ, ఈ యొక్క అమౌంట్ పడుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
అగ్రికల్చర్.
అదే.
సార్.